నమస్తే అండి, కే సత్యవతి భక్తిపాటి ఛానల్కు స్వాగతం.
ఇరవై ఆరవ పాసురము. మాలే మణివண்ணా మార్గళి నీరాడువాన్ மேலையார் செய்வனகள் வேண்டுவன கேட்டியேல் இலத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்து உன் பாங்க சென்னியமே போல்வன செங்கங்கள் போயிப் பாடுடை யனன்வே சால பெரும் பறையே பறையே பல்லாணிசைப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ఆలి నిలయై నిలయ్యాయ్ అరుళేలోరెంబావాయ్. తాత్పర్యము: ఆశ్రిత వాత్సల్యము కలవాడా, ఇంద్రనీలమణి వంటి కాంతి స్వభావము కలవాడా, ఆ ఘటనా సమర్థుడవై చిన్ని చిన్న మర్రి ఆకుపై అమరి పరుండువాడా, మేము మార్గశీర్ష స్నానము చేయదలిచి ఆనంద అవసరమైన సాధనమును కోరి అందక అవసరమైన సాధనమును కోరి నీ వద్దకు వచ్చినాము. ఆ స్నాన వ్రతమును మా పూర్వులైన శిష్టాచార సంపన్నులు చేసినారు. నీవు వినదలిచినచో ఆ వ్రతమునకు కావలసిన పరికరములను నీకు విన్నవించెదము. ఈ ప్రపంచమంతయు కంపించునట్లు ధ్వని చేయునట్టియు పాలవలే తెల్లని కాంతి కలిగినట్టియు నీ పాంచజన్యమనడి శంఖమును పోలిన శంఖములు కావలెను. విశాలము చాలా పెద్దదీనగు పర అను వాద్యము కావలయును. మంగళగానము చేయు భాగవతులు కావలయును. మంగళ దీపములు కావలెను. ధ్వజములు మేలుకట్లు కావలెను. ఈ సాధనమాలను దయతో సమకూర్చుము అని గోపికలు శ్రీకృష్ణుని ప్రార్థించిరి. ఆండాళ్ తిరువడిగళే శరణం. నమస్తే అండి, ధన్యవాదములు.